Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Konaseema ప్రాంతంలో కొత్తపేటకి దగ్గరలో Palivela అనే గ్రామంలో ఉన్న ఓ చిన్న హోటల్ దగ్గరికి అయితే ఈరోజు నేను రావడం జరిగింది. ఆ హోటల్ పేరు వచ్చి బోసుగారి హోటల్. ఇక్కడ టిఫిన్స్ ఊకపొయ్యి మీద అత్యంత రుచికరంగా తయారు చేస్తారనమాట. దాంతోపాటు ఇక్కడ టిఫిన్ రేట్స్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్. ఇక్కడ 10 రూపాయల నుంచే టిఫిన్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ టేస్టీ టిఫిన్స్ని మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. ఏంటండి అసలు మీ టిఫిన్ సెంటర్ గురించి చాలా బాగా చెప్తుంటారు. నా ఫ్రెండ్ ఒకడైతే మాత్రం చాలా రెగ్యులర్గా చెప్తారు, ఇక్కడ టిఫిన్స్ చాలా తక్కువ రేటుకు ఉంటాయి, రకరకాల మంచి టిఫిన్స్ దొరుకుతాయని, టేస్టీ టిఫిన్స్. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర అసలు?
బజ్జీ ఉంటుందండి. 5 బజ్జీ, 5 బజ్జీ 10 రూపాయలు, 5 ఇడ్లీ 10 రూపాయలు, 5 గారె 20 రూపాయలు, 2 పూరి 15 రూపాయలు, మినపట్టు 15, పెసరట్లు దోశలు వేస్తాం కానండి, అప్పుడప్పుడు వేస్తాం, అంత మాట వేయమండి.
బజ్జీ, మైసూర్ బజ్జీ 10 రూపాయలు, 5 బజ్జీ, 5 ఇడ్లీ 10 రూపాయలు, 5 6 20. మామూలుగా రెగ్యులర్గా అయితే మాత్రం ఈ టిఫిన్స్ ఉంటాయన్నమాట.
ఈ టిఫిన్స్ ఉంటాయి. సాయంత్రం ఏమో మిర్చి, పకోడీ, బాదం పూరి అవి ఉంటాయండి.
బాదం పూరి పొద్దున్న పూరి, మరి సాయంత్రం బాదం పూరి బాగా ఫేమస్ అంట.
బాదం పూరి స్పెషల్ అండి మా హోటల్కి బాగా.
ఎంతకాలం అయిందండి ఈ హోటల్ పెట్టి? ఏంటి 1982లో.
82లో పెట్టాము,
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అప్పుడే?
42 సంవత్సరాలు అవుతుంది.
42 సంవత్సరాలు. ఓకే.
82 అంటే 42 స్టార్ట్ అవుతుంది.
టైమింగ్స్ ఏంటండి హోటల్ టైమింగ్స్?
పొద్దున 6:30 టు సాయంత్రం 6 గంటల దాకా.
ఎక్కడండి ఇది అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది?
kotameraka, Palivela kotameraka
kotameraka, Palivela kotameraka. కొత్తపేటకి ఎంత దూరం ఉంటుందండి ఇది? జస్ట్ అంతే.
1 కిలోమీటర్ ఉంటుందండి. సరిహద్దు కిలోమీటర్ అండి.
సరిహద్దు అయితే మామూలుగా సిటీలో అయితే 2 కిలోమీటర్లు ఉంటుంది.
2 కిలోమీటర్ స్టేషన్కి అయితే 2 కిలోమీటర్లున్నర అలా వస్తుంది.
మొత్తం ఒక పొయ్యేనండి, ఒక పొయ్యి మీదేనా?
అంతా ఒక పోయండి, అంతా ఓనండి, సొంత జనమండి. ఇంకా ఎవరు మా తమ్ముడు, మా బావగారు, మా కుర్రోడు, ఇంకెవరు లేరండి, అంతే ఓనండి.
పూరి ఏంటి అంత స్పెషల్ మీ దగ్గర? పూరి అంటే మీరు పూరి అంటే రెడీమేడ్ లేకపోతే ఓన్గా తయారు చేసుకున్నారు?
ఏ కాదండి, ఓనండి, అంతా ఓనండి, సొంతమండి. ఇంకేం రెడీమేడ్ గట్రా ఏమన్నా రెడీమేడ్ ఆడితే మళ్ళీ వాటికి మేము మళ్ళీ వడ్డీలు తీసి పెట్టాలి. అది సొంతంగా ఇంట్లో వాళ్ళు ఒత్తి వాళ్ళు ఉన్నారు కనుకండి, అందుకని ఆ రేట్
మరి 10 రూపాయలకి టిఫిన్ ఇస్తున్నారు, ఎట్లా గిట్టుబాటు అవుతుంది మరి? అదేంటి అది?
ఎప్పుడో పెట్టాం కదండి, సొంత మనుషులు కదండి, అంతా బిల్డింగ్ సొంతం, అన్నీ సొంతం అండి కదండి. దాని మీద
దాని మీద ఇంకా అలా 10 రూపాయలకే నడిపిస్తున్నారు అనమాట.
అంతే అండి.
బాదం పూరి ఏంటంటే అసలు స్వీట్ అది ఏంటి? సాయంత్రం ఓన్లీ సాయంత్రం ఉంటుందండి?
మధ్యాహ్నం నుంచి 11 గంటల కాడి నుంచి ఉంటుందండి.
అంటే మైదాతో తయారండి, కాజా టైప్లోనే. కానీ అంటే అది కాజా టైప్ రుచి వేరు, దీని రుచి వేరు వస్తుంది.
అది మీ దగ్గర సాయంత్రం ఉంటుంది.
అది ఓనుగానే అది నీ పని ఓన్ మూలన లేదా ఏం కట్టరు. కానీ జీతకాలు గట్రా ఎత్తే ఏం కట్టుకోండి. అంటే ఆయన మా సొంత బావగారు అండి, ఆయన మా సొంత తమ్ముడు, ఈయన మా కుర్రోడు చదువుకుంటున్నాడులేండి, ఖాళీగా ఉన్నప్పుడు వస్తూ ఉంటాడు.
హెల్ప్ చేస్తుంటారు. ఓకే అండి, ఓకే, సూపర్ అండి.
స్కూల్ టైంలో స్కూల్కి వెళ్ళిపోతాడు.
టిఫిన్లో చట్నీలు కూడా ఎక్కువ రకాలు ఉన్నాయి. ఎన్ని రకాల చట్నీలు ఉంటాయండి మీ దగ్గర?
అల్లం చట్నీ అండి, శనగపిండి, కారం చట్నీ, మూడు ఉంటాయండి ఎప్పుడు మధ్యాహ్నం దాకా.
కారం చట్నీ, మళ్ళీ కొబ్బరి చట్నీ ఉంటుంది. ఓకే. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేటకి జస్ట్ ఒక 1-2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ palivela అనే గ్రామం. ఈ palivela గ్రామంలో kotameraka అనే ఏరియాలో ఈ బోస్ గారి హోటల్ ఉంటుందన్నమాట. చిన్న పెంకుటిల్లు ఇది. ఆ పెంకుటింట్లో ఒక ఓకపొయ్య, ఆ ఓకపొయ్య మీద రకరకాల టిఫిన్స్ అయితే తయారవుతుంటాయి. రెగ్యులర్గా ఉండే అన్ని రకాల టిఫిన్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అంటే ఇడ్లీ ఉంటుంది, మైసూరు బజ్జీ ఉంటుంది, ఊతప్పం ఉంటుంది, గారు ఉంటుంది. ఇక్కడ పూరి అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఎప్పటి నుంచో వీళ్ళ హోటల్ స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా పూరికి మంచి డిమాండ్ ఉంటుంది. ఈ బోస్ గారి హోటల్లో పూరిని చాలా బాగా ఇష్టపడతారు చాలా ఎక్కువ మంది. ఈ హోటల్ 1982లో స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి కూడా అదే స్టైల్లో వీళ్ళ టిఫిన్స్ అనేది తయారు చేయడం, అదంతా అట్లానే నడిపించగలడం, ఓల్డ్ పద్ధతులతోనే అంటే ఒక పొయ్యి మీద తయారు చేయడంతో ఒక మంచి టేస్ట్ అయితే మాత్రం సహజంగానే వీళ్ళకి ఉంటుందన్నమాట. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అతి తక్కువ రేట్లకే టిఫిన్స్ అయితే దొరుకుతాయి అనమాట. 5 ఇడ్లీ సైజ్ చూడండి మీరు, ఇడ్లీ ఇలాంటి సైజు 5 ఇడ్లీ కేవలం 10 అంటే 10 రూపాయలు. మళ్ళీ 3 రకాల చట్నీలు వేస్తారు. పప్పుల చట్నీ అంటే కొబ్బరి చట్నీ ఒకటి వేస్తారు, అల్లం చట్నీ వేస్తారు, బొంబాయి చట్నీ, శనగ చట్నీ వేస్తారనమాట. కొంచెం తక్కువ తక్కువ వేసాను అనుకోండి చట్నీలు నేను, పూరి ఉందని. సో ఈ 3 రకాల చట్నీలతో 5 ఇడ్లీ కానీ లేకపోతే 5 బజ్జీ కానీ కేవలం 10 రూపాయలకే ఇస్తారు. గారె అయితే మాత్రం కొంచెం రేట్ ఎక్కువ, అది 20 రూపాయలు ఆ ప్లేటు. పూరి కూడా రెండు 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 పూరీలు, అంటే ఈ సైజు పూరీలు రెండు రెండు ఇస్తారు. కూర మాత్రం అద్భుతం అండి, ఒక కమ్మటి సువాసన అయితే మాత్రం నోరు ఊరుతుంది ఆ కూర చూస్తుంటే. ఈ 2 పూరి మనకి ఎంత కావాలంటే అంత కూర 15 రూపాయలకే ఇక్కడ టిఫిన్ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో తక్కువ రేట్లకు టిఫిన్ దొరకడం, మంచి రుచికరంగా ఉండడంతో ఈ బోసుగారి హోటల్ అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలా అంటే చాలా బాగా ఇష్టపడుతుంటారు. Palivela అనగానే చాలామంది గుర్తొస్తుంది ఉమా కొప్పేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగా ఫేమస్. ప్రతి సోమవారం కూడా ఆ టెంపుల్కి చాలా ఎక్కువ మంది, అంటే ఈ కోనసీమ ప్రాంతం నుంచి చాలా ఎక్కువ మంది ఆ టెంపుల్కి వస్తూ ఉంటారు. సో ఆ టెంపుల్కి వచ్చే వాళ్ళు ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసి వెళ్తుంటారు. అది కాకుండా రెగ్యులర్గా ఈ రోడ్లో అంటే Palivela లోపలికి వచ్చిన తర్వాత kotameraka రోడ్లో ఈ మెయిన్ రోడ్ కింద ఉంటుంది. అంటే మెయిన్ రోడ్డు మీన్స్ చిన్న రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లో ఎవరు వచ్చినా కానీ ఇక్కడ ఆగి ఉదయాన్నే టిఫిన్ చేసి వెళ్తుంటారనమాట. అంత మంచి రుచి అయితే ఈ టిఫిన్స్కి ఉంటాయి. మనం కూడా టేస్ట్ చేద్దాం. ఇడ్లీ కూడా కొంచెం స్మూత్ ఉంది, చట్నీలు బాగున్నాయి టేస్టీగా. ఇంత మంచి టేస్టీ చట్నీలతో టిఫిన్ చాలా బాగుంది. ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఈ పూరి అండి, ఉదయాన్నే ఈ పూరి ఫేమస్, మధ్యాహ్నం అయితే బాదం పూరి అని ఉంటుంది, అది ఫేమస్ అనమాట. హోమ్ మేడ్ చక్కగా ఇంటి దగ్గర పూరీలు అయితే ఇంటి దగ్గర బోస్కర్ వాళ్ళ ఇంట్లో మహిళలు అయితే తయారు చేస్తారు. కూర కూడా అదిరిపోయింది. కూర వేడివేడిగా పొగలు కక్కుతుంది. అలాంటి కూరలో మంచి వేడివేడి కూరని, పూరి కూరని మంచి దట్టంగా పెట్టుకుని పూరి ముక్కకి బాగా ముంచి అంతే ఉందండి, అదిరిందబ్బా. నాకు తెలిసి కూర ఎక్కువ లాగింటారు, అందుకే చాలా పెద్ద గిన్నెతో కూర తెచ్చుకున్నారు వీళ్ళు. పల్లెటూరు కాబట్టి సహజంగానే తెల్లవారుజాము నుంచే ఈ హోటల్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే దాదాపు 5 గంటలకి వీళ్ళు స్టార్ట్ చేస్తారు. బట్ టిఫిన్ సేల్స్ అయితే 5:30 6 మధ్యలో స్టార్ట్ అవుతుంది. వస్తూనే ఉంటారు ఇంక కంటిన్యూగా. వెనక చూస్తున్నారు 15 రూపాయలకి అమ్మ అదిరిపోయే టేస్టీ పూరి. ఇంకేం కూర కొంచెం నీట్గా ఉల్లిపాయ ముక్కలు ఇంకా ఈ స్టైల్లో అసలు ఇప్పుడు పూరి కూర ఎక్కడ దొరకట్లేదు కూడా. ఇలాంటి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి మంచి మసాలా కర్రీని ఎక్కడ దొరకట్లా ఈ టైప్ కర్రీ అదిరింది అసలు. ఈ కర్రీని నీట్గా ఎంత తిన్నా తనివి తీరట్లేదండి.
అదిరిపోయింది పూరి ఆస్వాదిస్తుంటే, చాలా బాగుంది. అంటే ఒక పల్లెటూరులో చిన్న పెంకుటింట్లో ఒక బయ్య, ఒక మాస్ అంబియన్స్, పక్కా మాస్ అంబియన్స్ అనమాట. ఒక 3-4 బల్లలు ఉంటాయి, చక్కగా బల్లల మీద కూర్చుని హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇక్కడ తినేసే వాళ్ళు ఇక్కడ తినేస్తున్నారు. చాలామంది పార్సిల్స్ తీసుకెళ్ళే వాళ్ళు కూడా పార్సిల్స్ కూడా ముందే పొద్దున్న తెల్లవారుజాము నుంచి వీళ్ళు పార్సిల్స్ రెడీ చేసి ఉంచేస్తున్నారు అనమాట. ఇడ్లీ టేస్ట్ కూడా బాగుంది, బట్ ఇడ్లీని బీట్అవుట్ చేసేసింది పూరి. ఇంకో 2 పూరీలు వేసుకోవాలన్నంత ఆరాటం ఉందన్నమాట మనకి ఈ కూర తిన్న తర్వాత. కూర అయితే వెళ్ళిపోతుంది అంత తిన్నా. అసలు ఇడ్లీ ముక్కలు ఈ కూర నంచుకుందాం. అబ్బో మరి అన్నిట్లో వేస్తారో తెలియదు కానీ అంటే ఇక్కడే 3 రకాల చట్నీలు ఉన్నాయనుకోండి ఇడ్లీ అయితే. వీళ్ళ హోటల్లో మరో స్పెషాలిటీ ఏంటంటే మినరల్ వాటర్ అనమాట. ఆర్ఓ ప్లాంట్ది ఉంటుంది వీళ్ళది, దాని నుంచి వచ్చే మినరల్ వాటర్నే ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కూడా సర్వ్ చేస్తుంటారు అనమాట. అంటే కేవలం 10 రూపాయల్లో చక్కటి టిఫిన్స్, మంచి టేస్టీ టిఫిన్స్ తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు. లేకపోతే 10 రూపాయలు కాకపోతే మహా అయితే 20కి మించి బిల్లు అయితే వీళ్ళ దగ్గర అవుతుందన్నమాట. పూరి అయితే కేవలం 15 అంటే 15 రూపాయలు. 2 పూరీలు వేసుకుని కూర అంతా వేసుకుని తింటుంటే హ్యాపీగా కడుపు నిండిపోద్ది. కడుపు నిండుతుంది, మనసు నిండుతుంది. ఎందుకంటే రుచికి మనసు నిండుతుంది, ఆ కంటెంట్కి మాత్రం అంటే ఆ క్వాంటిటీకి మాత్రం కడుపు నిండుతుంది అనమాట. అంత రుచికరంగా ఉన్నాయి, క్వాంటిటీ క్వాలిటీ అన్నీ అదిరిపోయాయి. ఇంకా మినరల్ వాటర్ ఎక్స్ట్రా యాడ్ అని అనమాట. ఇన్ని ఫెసిలిటీస్తో ఈ Palivela అనే పల్లెటూరులో బోస్ గారి హోటల్ ఓవరాల్గా అదిరిందనమాట. ఇది Palivela లో ఉన్నటువంటి బోస్ గారి హోటల్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.